ప్రభువు పేరిట షలోం షలోం అనగా మీకు సమాధానం కలుగును గాక. ఈరోజు సంఘాలు చెడిపోవడానికి, సంఘాలు ఎదగకుండా, సంఘాలు పాడైపోవడానికి కారణాలు కొంతమంది. ఆ కొంతమంది ఎవరో కాదు, నికోలాయితుల క్రియల వలన, నికోలాతుల మాటల వల్ల, వారి యొక్క ప్రవర్తన వల్ల సంఘము చెడిపోయి, సంఘము పాడైపోయి దేవుని యొక్క ఉద్దేశం మేరకు, దేవుని యొక్క రాకడ కొరకు నిలకడలేని సంఘాలుగా మారడానికి కారణము ఏదైనా ఉందా అంటే, ఇదిగో నికోలాతుల క్రియల వల్ల, నికోలాతుల వల్లనే ఈ సంఘము పడిపోతుంది, స్వార్థముగా మారుతుంది, స్వంత లోక సంబంధమైన ఆలోచనలకు గురి అవుతుంది. ఎవరు ఆ నికోలాయితులు? వారి క్రియలు ఏమిటి? వారు ఎలా వచ్చారు? ఎలా సంఘాలను నాశం చేస్తున్నారు? స్వాధీనపరచుకొని సొంతానికి వాడుకుంటున్నారు? చూద్దాం రండి. నికోలాయితులు మొదట క్రైస్తవ్యాన్ని అవలంబించానని ప్రకటించి తదుపరి దుర్బోధకుడిగా మారి అవినీతిని నిండిన ఒక శాఖగా మారుతుంది. దీనికి నాయకుడైన నికోలాస్ అనే వాడి అనుచరులు వీరు అని కొందరు అభిప్రాయం. వీరు చెప్పిందేమంటే, ఈ నికోలాస్ బోధలు మతం పేరిట కట్టుబాటులు లేని విచ్చలవిడి జీవితాన్ని ప్రోత్సహించారు. ఆది సంఘములో వాడుకలలో ఉన్న కొన్ని సందేహాస్పదమైన ఇతిహాసాలే ఈ వివరణకు ఆధారం. ఈ మాట అర్థాన్ని సరిగ్గా గ్రహించగలిగితే ఈ నికోలాయితులు ఎవరో తెలుస్తుందని మరికొందరి అభిప్రాయపడ్డారు. ఈ పేరు రెండు గ్రీకు పదాల కలయికల వల్ల ఏర్పడింది. నికేన్ అంటే ఆక్రమించుకోవడం లేదా జయించి స్వాధీనం చేసుకోవడం. ఉబిలిరి లోవోస్ అంటే ప్రజలు. కాబట్టి ఈ పదానికి అర్థం ప్రజలను జయించి లొంగదీసుకోవడం. అంటే నికోలాయితుల సంఘములో అధికారాన్ని చేజిక్కించుకొని దేవుని మందసంపై పెత్తనము చేద్దామని ప్రయత్నించిన ఒక రకం శాఖకు చెందినవారు. ఈ అభిప్రాయమే నిజమైతే ఆదిలో ఈ నికోలాయితులు సంఘములో కనిపించడము, తర్వాత అది సంఘములో ఆది సంఘములో కనిపించిన ఒక పరి పరిణామానికి నాంది అనుకోవచ్చు.
ఆ పరిణామం ఏమిటంటే త్వరలోనే మతాధికారుల తెగ ఆది సంఘాన్ని తమ గుప్పెట్లోకి తీసుకొని కొన్ని శతాబ్దాల పాటు దాన్ని అణగద్రొక్కి ఉంచింది. ఇప్పుడు కూడా క్రైస్తవ ప్రపంచంలోని చాలా సంఘాలు మతాధికారుల చేతిలోనే ఉన్నాయి. ఎస్, ఈరోజు మేము గమనించినట్లయితే ఈ నికోలాయితులు ప్రతి సంఘంలో మేము చూస్తున్నాం, ప్రతి పరిచయలో మేము చూస్తున్నాం. ప్రారంభంలో వారు క్రైస్తవ్యాన్ని అవలంబిస్తారు, క్రీస్తును వెంబడిస్తారు, ప్రకటిస్తారు. తదుపరి దుర్బోధకుడిగా మారి అవినీతితో నిండిన మనిషిగా లేదా దైవజనుడిగా మారి వారి స్వార్థం కొరకు సంఘాలను ఆక్రమిస్తూ, జనులను ఆక్రమిస్తూ, సో వారు ప్రతి ఒక్కరిని లొంగదీసుకోవడం, ప్రతి ఒక్కరిని వారి సొంత అధికారాన్ని చెలరేగి చెలరేగించడం, అనగా దేవుని చిత్తము కాకుండా, దేవుని ఉద్దేశాలు కాకుండా వారి సొంత నిర్ణయాలు సంఘములో జరగాలి. సంఘాన్ని ఎస్ ఆ సొంత లాభం కొరకు వాడుకోవాలి, ఒక వ్యాపారంగా మార్చుకోవాలి, సంఘంలో ఉన్న ప్రతి అధికారాన్ని చేజిక్కించుకోవాలి అనే దురాలోచనతో ముందుకు సాగుతూ ఈ నికోలోస్కి సంబంధించిన వ్యక్తులుగా ఈరోజు కుక్కకొలలుగా ఉన్నారు. ఇలాంటి వారు ఎస్ సంఘంలో ఉన్నట్లయితే జాగ్రత్త ప్రియ సహోదరి సహోదరుడా. ఇలాంటి ఈ నికోలస్ లాంటి వారు ఈరోజు మీ సంఘాల్లో ఉన్నారా? ఇలాంటి వారు సంఘంలో ఉన్నట్లయితే సంఘము నాశనం అవుతుంది, సంఘం స్వార్థంగా మారుతుంది, సంఘం ఒక వ్యాపార కేంద్రంగా మారుతుంది, సంఘం భూ సంబంధంగా మారుతుంది తప్ప పరసంబంధమైనది సంఘంగా మారడానికి ఏమాత్రం వీలు లేదు. దేవుని ఉద్దేశ ప్రకారంగా జరిగించే సంఘముగా ఉండడానికి ఎస్ ఆ చాయిస్ ఉండదు. కారణం ఏంటంటే ఈ నికోలస్ లాంటి వారు సంఘంలో స్వాధీనపరచుకొని లొంగ తీసుకొని వారి ఉద్దేశాలు, వారి ప్రణాళిక, వారి తలంపులు నెరవేర్చడానికి, జరిగించడానికి భూ సంబంధమైన వాటిని ఎస్ పేరు ప్రఖ్యాతలు, డబ్బు ధనము సంపాదించుకోవడానికి ప్రయాసపడే ఎస్ ఈరోజు కూడా ప్రతి సంఘంలో ఉన్నారు, సంఘంలో తయారవుతున్నారు. కాబట్టి ప్రతి సంఘముకు సంఘము ప్రేమ కరువవుతుంది, ప్రతి విశ్వాసికి విశ్వాసికి ప్రేమ కరువవుతుంది. ఎస్ క్రీస్తు రక్తంలో కడగబడ్డవారు అందరూ, కానీ ఏ ఒక్కరిలో ప్రేమ కనరాకుండా, ఏ ఒక్కరిలో నిజమైన సత్యము నిజమైన మార్గము కానరాకుండా ఎవరిది వారే యమున తీరే అన్నట్టుగా ఎవరి సంఘం వారికే గొప్ప, ఎవరి పాస్టర్ వారికే గొప్ప, ఎవరి బోధ వారికే గొప్ప, ఎవరి సంస్థలు వారికే గొప్ప, ఎవరు ఎవరు లెక్క చేయకుండా, ఎవరు ఎవరు పట్టించుకోకుండా, ఎవరు ఎవరు ప్రేమించుకోకుండా ఈరోజు సంఘాలు ఉన్నాయంటే కారణము ఇదిగో ఇలాంటి వారే, నికోలైస్ వారి వంటి వారు ఉన్నారు కాబట్టి వారి స్వార్థం మేరకు, వారి యొక్క అభిరుచుల మేరకు, అభిప్రాయాల మేరకు ఎస్ ఆ సంఘాలు ఎదుగుతున్నాయి. కాబట్టి జాగ్రత్త గ్రహించండి. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఇలాంటి వారిని ఎఫెసు సంఘము రాని వల్ల వారిని గుర్తుపట్టి ఏరి పడేసింది. కాబట్టి ఎఫెసు సంఘము దేవుని దృష్టిలో గొప్ప సంఘముగా, ఎఫెసు సంఘము దేవుని దృష్టిలో ఒక నికోలస్ వారిని తొలగించి దుర్బోధలు రానివ్వకుండా, దురుద్దేశాలు రాకుండా అలాంటి వారిని ఏరి పారేసి ఎస్ నిజమైన బోధకు నిజమైన సంఘంగా ఏర్పాటు చేసుకొని నిజమైన దేవుని రాకడకు నిలబడే సంఘముగా ఏర్పాటు చేసుకుంటూ వస్తుంది ఎఫెసు సంఘం. ఈరోజు ఎఫెసు సంఘంలా మీ సంఘాల్లో ఉన్నట్లయితే ఈ నికోలాస్లకు చోటు ఇవ్వద్దు, ఈ నికోలాస్ల వరకు ఎలాంటి అవకాశం ఇవ్వద్దు. ఒకవేళ కనిపించినట్లయితే వాటిని ఏరి పారేసి వారిని తరిమి ఇలాంటి బోధలు రాకుండా, దురాలోచనలు రాకుండా ఎస్ ఉన్నట్లయితే నీ సంఘము గొప్పగా దీవించబడుతుంది, ఆశ్రయించబడుతుంది. అది దేవుని యొక్క చిత్తములో, దేవుని యొక్క అద్భుతమైన యొక్క ఆలోచనలో ముందుకు నడుస్తుంది, అనేక మంది దీవెనకరంగా ఉంటుంది. లేదా ఇదిగో ఇలాంటి నికోలాస్ వంటి వారు ఉన్నట్లయితే ఆ సంఘాలు పాడైపోతాయి, స్వార్థానికి మారుతుంది, ఎస్ చివరిగా నరకానికి చేరుకునే అవకాశము ఉంటుంది. కాబట్టి సంఘాన్ని మోసం చేయడానికి సైతాను అనేక మందిని ఏర్పాటు చేస్తున్నాడు. ఇదిగో ఇలాంటి నికోలస్ వంటి వారు. కాబట్టి జాగ్రత్త, ఈరోజు ఇలాంటి వారి పట్ల జాగ్రత్త అని చెప్పేసి లేఖనాలు సెలవిస్తున్నాయి. అనేక మంది నా పేరుట ఇదిగో అద్భుతాలు చేస్తారు, ఆశ్చర్యకాలు చేస్తారు, నేనే అని చెప్తారు అని ప్రభు చెప్పారు. వారి విషయంలో, వారి క్రియల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అద్భుతాలు చేస్తారు, ఆశ్చర్యకాలు చేస్తారు. ప్రభువా నీ నామములో అద్భుతాలు చేయలేదా, ఆశ్చర్యకార్యాలు చేయలేదా? ప్రభు అంటున్నాడంట, నువ్వెవరివో నాకు తెలియదు. మీ మీ సంఘాల్లో ఉన్న వాటిని వాటిని ఏరిపారేసి ఎస్ సంఘము దేవుని రాకడకు ఒక ఎఫెసు సంఘం లాగా మారిపోకూడదు. ఆలోచించండి. దేవుడు మీకు తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. Thank you. God bless you.